ఎలాంటి మినపప్పు వాడకుండా ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు చేసుకునే ఓట్స్తో చేసిన ఇడ్లీ అండి. ఇవైతే చాలా బాగా వచ్చాయి. ఎంత టేస్టీగా ఉన్నాయంటే ఒకటికి రెండు తింటారండి, అంత టేస్టీగా ఉండే ఇడ్లీ అండి ఓట్స్తో చేసిన ఇడ్లీ.
ఎలాంటి మినపప్పు వాడకుండా అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా చేసుకునే ఓట్స్తో చేసిన ఇడ్లీ అండి ఇవైతే.
నేనైతే ఎలా చేశానో ఏంటో అనేది అయితే మనం వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా.
నేనైతే ఎలా చేశానో ఏంటో అనేది అయితే మనం వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం.
Hi friends, welcome back to Revathi's kitchen and blogs. అందరు బాగున్నారా అండి? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను అండి. ఇవాళ వీడియో మన ఛానల్లో వచ్చేసి ఓట్స్ అండి. ఓట్స్తో ఇడ్లీ అండి. చాలా అంటే చాలా బాగా ఉంటాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎప్పుడు ఒకే రకం ఇడ్లీ కాకుండా ఇలా కొత్తగా చేసి పెట్టారంటే ఇంటిల్లిపాది ఇష్టంగా తింటారు, అలానే ఆరోగ్యంగా ఉంటారు. ఇక్కడ ఓట్స్లో అయితే మనకు ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి చేసుకుంటే హెల్తీగా ఉంటారు. ముందుగా ఒక కప్పు వరకు ఓట్స్ అయితే ఇలా వేయించి పెట్టుకోవాలండి. అదే సేమ్ కప్పుతో ఒక కప్పు ఉప్మా రవ్వ, బన్సీ రవ్వ అంటారు, ఉప్మా రవ్వ అంటారు, ఈ రవ్వనైతే తీసుకోవాలండి. ముందుగా ఒక మిక్సీ జార్ అయితే తీసుకొని ఇందులో ఇక్కడ రవ్వనైతే మనం మిక్సీ పట్టుకోవాలండి. ఒక 2 సార్లు అయితే బ్లెండ్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇలా మెత్తగా అయితే గ్రైండ్ చేసుకోవాలి. ఒక 2 సార్లు తిప్పితే చాలు. ఒక బౌల్ అయితే తీసుకొని ఇందులో ఫస్ట్ ఈ రవ్వనైతే వేసుకోవాలండి. మొత్తం అంతా సన్నగా అయింది కదా. ఇప్పుడు ఇందులోనే చూడండి ముందుగా వేయించుకున్న ఈ ఓట్స్ని కూడా వేసుకోవాలి. చూడండి, ఈ కప్పుతో అయితే తీసుకున్నా నేను. ఇది కూడా ఒకసారి మిక్సీ అయితే వేసుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా అయితే ఇలా ఓట్స్ పౌడర్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు అదే విధంగా ఇందులో అయితే వేసుకోవాలి ఓట్స్ పౌడరు. అలానే బన్సీ రవ్వ, ఉప్మా రవ్వ అంటారు కదండి, ఉప్మా రవ్వతో ఎప్పుడు మనం ఉప్మానే కాకుండా ఇడ్లీలు కూడా చేసుకోవచ్చండి. రెండు బాగా కలిసేట్టు కలిపేసుకోవాలి. ఇలా చూడండి, ఇలా రెండు అయితే ఇలా కలిపేసుకున్నాక హాఫ్ కప్పు పెరుగు వేసుకోవాలి. ఇక్కడ హాఫ్ కప్పు పెరుగు వేసుకుని మళ్ళీ బాగా కలిపేసుకోవాలి. ఇలా హాఫ్ కప్పు పెరుగు వేసాం కదా, హాఫ్ కప్పు వాటర్ కూడా వేసుకొని మెత్తగా అంతా నీట్గా కలిపేసుకోవాలి. చూడండి, పక్కా కొలతలతో ఇలా చేశారంటే ఇడ్లీలు చాలా బాగా వస్తాయి. అలానే ఇష్టంగా తింటారు. తినని పిల్లలు, పెద్దలు అందరూ కూడా ఇడ్లీ అంటే నచ్చని పిల్లలకి ఇలా చేసి పెట్టారంటే ఇష్టంగా తింటారండి. చూడండి, స్మెల్ అయితే అద్దరిపోతుంది. ఇక్కడ ఓట్స్ అయితే వేయించాం కదా, స్మెల్ అయితే చాలా బాగా వస్తుందండి. చూసారా, ఈ పిండిని అయితే ఇలా బాగా కలిపేసుకోవాలి. మనకి ఇడ్లీ పిండి ఎలా అయితే ఉంటుందో ఆ కన్సిస్టెన్సీ వచ్చేలాగా మనమైతే ఇది కలిపేసుకోవాలి. చూడండి, ఇలా కలిపేసుకున్నాక ఇందులో సరిపడా ఉప్పు, అలానే కొద్దిగా వంట సోడా వేసేసి ఇలానే ఉంచేసుకోవాలండి. కొద్దిసేపు అయితే నాననివ్వాలి. ఓట్స్ వాటర్ అనేవి పట్టుకుంటాయండి కొద్దిగా. మనం కొద్దిగా వాటర్ వేసుకున్నా కూడా ఏమీ కాదు. మొత్తం అంతా ఇలా కలిపేసుకోవాలి.
చూడండి, ఇలా కలిపేసుకున్నాక ఒక 5 మినిట్స్ అనేది నానబెట్టుకోవాలి కొద్దిసేపు. చూడండి, ఒక ప్యాన్ అయితే పెట్టుకొని ఇందులో ఆయిల్ అయితే వేసుకోవాలి. కొద్దిగా పోపు అయితే వేసుకున్నామంటే చాలా బాగుంటాయి. చూడండి, ఇలా మినప్పప్పు, శనగపప్పు, చూడండి కొద్దిగా మినప్పప్పు, శనగపప్పు, ఇలా కొద్దిగా కరివేపాకు వేస్తే కూడా చాలా బాగుంటుంది. అలానే క్యారెట్ అండి ఒకటైతే తురిమేసాను. ఇప్పుడు ఇందులో ఇది కూడా వేసుకుంటే చాలా బాగుంటాయి, కలర్ఫుల్గా ఉంటాయి. పిల్లలకు పెద్దలకు చాలా బాగా నచ్చుతుందండి. పిల్లలకైతే కొద్దిగా ఇందులో ఆయిల్లో కొద్దిగా ఇలా ఫ్రై చేసామంటే టేస్ట్ అదిరిపోతుంది. ఇంకా ఈ ఇడ్లీలోకి అయితే పల్లీ చట్నీ అయినా సాంబార్ అయినా ఏదైనా చాలా బాగుంటుంది. చూడండి, ఇలా కొద్దిగా మగ్గాక స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవాలి. పల్లీ చట్నీ కోసం అయితే పల్లీలు అయితే వేయించి పెట్టుకున్నానండి ఆల్రెడీ. ఒక 4 పచ్చిమిర్చి, ఒక టమోటో, చిన్న ఆనియన్ అయితే ఇవైతే చిన్న కట్ చేసుకొని ఇవి మగ్గించుకోవాలి. ఈజీగా చేసుకోవచ్చండి. చూడండి, అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసేసి టమాటో, ఆనియన్, పచ్చిమిర్చి అయితే ఇలా మగ్గించుకోవాలి. చూడండి, ఇలా కొద్దిగా మగ్గించుకుంటే సరిపోతుంది. ఇక చల్లారాక మిక్సీ అయితే వేసుకోవడమే. సింపుల్గా ఇలా చేసుకున్నారంటే ఇంటిల్లిపాది ఇష్టంగా తింటారు. ఒక మిక్సీ జార్ అయితే తీసుకొని ఇందులో ఫస్ట్ పల్లీలు అయితే వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. చూడండి, ఇలా గ్రైండ్ చేసుకున్నాక ఈ మగ్గించుకున్న టమోటో మిశ్రమాన్ని వేసుకోవాలి. అలానే తగినంత సాల్ట్ కూడా వేసుకుంటే సరిపోతుంది. కొద్దిగా వాటర్ అయితే వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవడం. చూడండి, ఇలా మెత్తగా అయితే గ్రైండ్ చేసుకున్నాం కదా. ఇలా కొద్దిగా ఆయిల్ వేసేసి పోపు అయితే పెట్టేశాను. చూడండి, ఇలా ఒక గిన్నెలో అయితే వేసుకున్నాం కదా. ఇక పోపు అయితే వేసుకున్నామంటే చూసారా, ఇక్కడ చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇక ఇడ్లీ అయితే వేసుకోవడమే ఆలస్యం, పెట్టుకోవడమే. చూడండి, ఒక 10 నిమిషాల తర్వాత ఇలా అయింది. ఇప్పుడు ఇందులోనే ఈ క్యారెట్ మిశ్రమాన్ని వేసి బాగా కలిపేసుకోవాలి. చూసారా, మళ్ళీ గట్టి పడింది. కొద్దిగా వాటర్ వేసుకుంటే కూడా సరిపోతుందండి. ఇక్కడ ఓట్స్లో మనకు గట్టితనం అనేది ఎక్కువ ఉంటుంది కాబట్టి కొద్దిగా వాటర్ వేసుకొని మళ్ళీ కలిపేసుకున్నాం. అంతే అండి, బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఎప్పుడు మినపప్పుతో కాకుండా ఇలా కొత్తగా చేసి పెట్టారంటే చూసారా, ఇక్కడ ఇడ్లీ కన్సిస్టెన్సీ వచ్చేసింది కదా. ఇప్పుడైతే ఇడ్లీ ప్లేట్స్లో అయితే పెట్టేసుకుందాం. ఇడ్లీ ప్లేట్లో ఇలా కొద్దిగా ఆయిల్ అయితే రాసుకొని మనము ఈ ఇడ్లీ పిండి అయితే పెట్టుకోవడమే. చూడండి, ఇలా ఈ ఓట్స్ మిశ్రమాన్ని ఇలా వేసుకోవాలి. ఒక్కొక్కటిగా పెట్టుకుంటే సరిపోతుంది. ఇంకా టేస్టీగా ఉండే ఇడ్లీ అండి. ఓట్స్తో ఇడ్లీ చాలా అంటే చాలా వెరైటీగా ఉంటుందనేసి చేశాను.
అండి, మిగతా ప్లేట్లు కూడా ఇలానే పెట్టుకోవాలి. చూడండి, ఇలా ఇడ్లీలు అయితే పెట్టేసుకున్నాను. ఇక ఇడ్లీ పాత్రలో పెట్టేసుకొని ఒక 10 మినిట్స్ అయితే ఇలా ఉడికించుకోవాలి. ఇలా 10 మినిట్స్ అయితే ఇక్కడ ఇడ్లీలు ఉడికించుకోవాలండి. చూడండి, ఇడ్లీలు అయితే ఉడికింటాయి. ఇప్పుడు వేడివేడిగా ఇడ్లీ అయితే రెడీ అయిపోయాయండి. చూసారా ఎంత సాఫ్ట్గా చాలా బాగా వచ్చాయి. చూస్తూ ఉంటేనే నోరు ఊరిపోయేలా ఉన్నాయి. చూసారా ఎంత కలర్ఫుల్గా టేస్టీగా ఉండే ఓట్స్తో చేసిన ఇడ్లీ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా సర్వింగ్ ప్లేట్లో సర్వ్ చేసుకోవడమే ఆలస్యం. వేడిగా ఉన్నాయి. చూడండి, ఒక సర్వింగ్ ప్లేట్లో అయితే ఇలా ఇడ్లీలు అయితే పెట్టేసుకోవడమే. చూడండి, డైట్ చేసే వారికైనా చాలా బాగా పనిచేస్తుంది. చూడండి, చాలా సాఫ్ట్గా ఉండే ఓట్స్తో చేసిన ఇడ్లీ అలానే పల్లీ చట్నీ అయితే రెడీ. ఇక్కడ చాలా బాగా వచ్చాయండి. టేస్ట్ మటుకు అద్దరిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. మేము చేసే ప్రతి రెసిపీ అండ్ వ్లాగ్ మీకే ముందుగా నోటిఫికేషన్స్ అయితే వస్తాయండి. Bye friends.